ప్రజల సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ పార్టీలకు అతీతంగా ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన సాగుతుందని బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితేష్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నాలుగవ రోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని 23వ వార్డు రామాంజనేయ నగర్లో టీడీపీ ముఖ్య నేతలు కార్యకర్తలు కలిసి ఇంటింటికి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వార్డులోని ప్రతి ఇంటికి తిరిగి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు చేపట్టిన సంక్షేమ పథకాల అమలు గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని సూచించారు. అలాగే వార్డులోని ఆయా వీధుల్లో నెలకొన్న సమస్యలు ఏమైనా ఉన్నాయా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. త్యాగరాజు కాలనీలో ప్రధానంగా డ్రైనేజీ కాలువలు, వీధి రోడ్ల వీధి లైట్ల సమస్య అధికంగా ఉన్నాయని గుర్తించి ఆయా శాఖలకు సంబంధించిన అధికారులతో రితేష్ కుమార్ రెడ్డి ఫోన్లో మాట్లాడి ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని వారికి సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం రామాంజనేయ నగర్లో ఈరోజు అందరం కలిసి ఇక్కడ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోవడం జరిగింది. వీటితో పాటు ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒకటే మాట ఆ రోజు చెప్పాం, మేమందరం ఇంటింటికి వెళ్ళినప్పుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. అదేవిధంగా అందరికీ ఇంటింటిగా బాండ్లు ఇచ్చినాం, సూపర్ 6 అమలు చేస్తాం, మేము ఖచ్చితంగా మీకు చెప్పిన మాట ప్రకారం అన్నీ ఇస్తాము అని చెప్పాం. ఈరోజు ప్రభుత్వం రావడం మనం దాదాపు ఈరోజు వరకు 3 పథకాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఉచిత బస్సు మహిళలకు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఈరోజు మనం ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా కానీ తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరినీ చదివిస్తామనే బాధ్యత ఆనాడు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రిగా అందరికీ అమౌంట్ పడాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ కొన్ని సమస్యలు వస్తున్నాయి, అవి అధికారులు కానీ సచివాలయం సిబ్బంది కానీ రెక్టిఫై చేయమని మేము అక్కడక్కడ తిరిగినప్పుడు వాళ్ళని సూచించి పరిష్కరించమని చెప్తున్నాం. వీటితో పాటు మీ అందరికీ ఇక్కడ ఉచిత గ్యాస్ అనేది కూడా కొంతమంది ఈకేవైసీ వల్ల ఇబ్బంది పడుతున్నారు. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఈ ఈకేవైసీ చేసి వాళ్ళ గ్యాస్ డబ్బులు ఉచితంగా రావాల్సిన అవసరం ఉందని మనం అందరం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజుల్లోనే గత పాలకులు చేయలేని పని పారిశుభ్రత మనం ఇక్కడ చాలా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ బద్వేల్ అనేసి ఇదే నినాదంతో గత సంవత్సరం రోజుల్లో ఇక్కడ మనం అందరము ఇక్కడ ఉన్న కార్యకర్తలు మరియు అందరూ ఇక్కడ ఉన్న నాయకులు ప్రజాప్రతినిధులు అందరితో పాటు కమిషనర్ కానీ యంత్రాంగం కానీ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు సచివాలయం సిబ్బంది బాగా పనిచేసి ఇక్కడ ఎంతవరకు వీలైనంత వరకు నీట్గా పెట్టి చెత్త కానీ లేదంటే ఇక్కడ ఉన్న ప్లాస్టిక్ నిర్మూలన కానీ, లేదంటే నీళ్లు, తాగునీరు ప్రతి ఇంటికి వచ్చే బాధ్యతగా తీసుకొని చేస్తున్నాం. చేసినటివి అన్నీ ఉన్నాయి, ఇంకా చేయాల్సింది ఉంది కూడా అని మీకు తెలియజేస్తున్నాం. త్వరలో ఇక్కడ రోడ్లు కానీ ఇవన్నీ కానీ శ్రీకారం చుడతామని మీ అందరికీ చెప్తున్నాం. ఒక ప్రణాళిక పరంగా మనం ముందుకెళ్తున్నాం. అందుకే వచ్చిన వాళ్ళందరికీ ఈ మంచి ప్రభుత్వం అనేసి అందరూ ఇది అందరికీ రావాల్సినటువన్నీ సమకూర్చి తీసుకోండి, ఒక్కోటి పరిష్కరిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.